ఈ ఈ అన్నదాన కార్యక్రమంలో అమరావతి వి- విహారీ గారు, అలానే కేపీఆర్ ఈవెంట్ అధినేత అయినటువంటి సునీల్ గారు, గణేష్, మీ పేరు? ఆ, శ్రీనివాసులు, షామిల్, సుమన్ వీళ్ళంతా పాల్గొన్నారు. Okay, thank you. Vinayaka Chavithi సందర్భంగా మేము ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్నపిల్లల హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరిపినాము. ఈ అన్నదాన కార్యక్రమంలో ఐదు వందల నుంచి ఐదు వందల యాభై మంది పాల్గొన్నారు. ఎందుకంటే నిమజ్జనానికి పెట్టేటటువంటి ఖర్చుని మేము ఈ విధంగా పది మంది పేదలకి అన్నదానం చేద్దామని చెప్పి మొదలుపెట్టామండి. ఇలాంటి కార్యక్రమం నెలకు ఒకస- నెలకి ఫోర్ టైమ్స్, అంటే ఎవ్రీ వీక్ ఒకసారి అనేది ఇక్కడ లాంగ్ టైం జరుగుతూనే ఉంటుంది. ఈ విపిఆర్ యువసేన స్థాపకుడైనటువంటి అరవింద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఇంకా ఇది విపిఆర్ యొక్క వాళ్ళ యొక్క సహాయ సహకారములు తీసుకోకుండానే అరవింద్ రెడ్డి గారు ఉం? అది కట్ చేస్తారు, కట్ చేస్తారు.
మేము కట్ చేస్తాం. అంటే మగ్ని.
విపిఆర్ యొక్క ఇన్స్పిరేషన్తో అరవింద్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుతున్నారు. ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా కొనసాగుతూనే ఉంటాయని అందరికీ విన్నవించుకుంటున్నాను.
ఆ పాపకి వెళ్ళి, ఆ పాపకి వెళ్ళి పాపం పాపకు పెట్టండి.
అది పక్కకు అది ఇంక అయిపోయింది. దగ్గరికి వచ్చి మైకిల్ పెట్టు.
అందరికీ నమస్కారం. ఇవాళ గణేష్ చతుర్థి సెలబ్రేషన్స్లో అన్నదానం కార్యక్రమం పెట్టుకున్నాము మన పెద్ద హాస్పిటల్లో. ఏంటంటే మన ఆగుతోట పిల్లకాయలు, ఆగుతోట అమ్మలు, ఆగుతోట పెద్దలు ప్లాన్ చేసుకున్నారు మన మొత్తం అన్నదానం కార్యక్రమం. సరే అని చెప్పి మన పెద్ద హాస్పిటల్లో ప్లాన్ చేసేవాడిని. ఒక రెండు వందల యాభై మందికి, అదే
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్
two fifty three hundred five hundred అంటున్నారు. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఏంటంటే చిన్న అన్నదానం కార్యక్రమం.
ఐదు వందల యాభై ప్లేట్లు.
దాంట్లో ఏంటంటే మన యువసేవ యువసేన తరపున, విపిఆర్ యువసేన తరపున విపిఆర్ సార్ని ఒక ఇదిగా తీసుకొని మనం చేస్తున్నాం అండి. సో అది కంటిన్యూ చేస్తున్నాం. As last last two weeks back కూడా చేసాం. అట్లా every month two times three times ఎప్పుడు కుదిరితే అప్పుడు మనం చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాం అండి. సో అది మన యువసేన తరపున, విపిఆర్ యువసేన తరపున మనం కార్యక్రమం అయిపోయింది. నిజంగా ఆగుతోట అమ్మలకి నిజంగా నా హృదయపూర్వకమైన ఆ, ధన్యవాదాలు. ఎందుకంటే పాపం వాళ్ళు పొద్దున్న నుంచి కష్టపడి ఈ అన్న ఈ బిర్యానీ, వెజ్ బిర్యానీ, కర్డ్ రైస్ ఇవన్నీ రెడీ చేశారు పాపం. సో thank you అండి. అండ్ హ్యాపీ గణేష్ చతుర్థి. అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేయండి ఇంట్లో. ప్లస్ ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమం కూడా పెట్టండి. బొమ్మకి పటాసులకి పెట్టే బదులు అంటే ఒక చిన్న కార్యక్రమం ఫుడ్ డొనేషన్ ఇట్లా ఫుడ్ ఫుడ్ డొనేషన్ కూడా చేయండి అనేది నా రిక్వెస్ట్ అది. Thank you.
అందరికీ నమస్కారాలండి.
ఒరే ఏడా ఉంటా చూడు దారి కాడ. ఏ ఏం?